ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి సాగునీరు కోసము ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా వరద కాలువ ఆ రోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రోజు పెద్దలు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ఈ వరద కాలువను యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్ చేయడం జరిగింది. ఈ వరద కాలువపై ఆధారపడ్డటువంటి ఐతుపల్లి కానీ, మద్దెలపల్లి కానీ, బతికేపల్లి, లింగాపూర్, ఆ లింగాపూర్ నుంచి జగనాల ప్రాజెక్ట్, ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో ఉన్నట్టు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము తెలంగాణ ప్రాంత రైతాంగం అంతా కూడా, ముఖ్యంగా ధర్మపురి రైతాంగం అంతా కూడా ఈ యొక్క వరద కాలువపై ఆధారపడ్డ ఈ తూముల ద్వారా సాగు చేసుకొని పంటలు పండించే విధంగా మన ఆ రోజు ప్రభుత్వం రూపకల్పన చేసి ఈరోజు నీళ్ళు ఇవ్వడం జరిగింది. మేము గెలిచి ఈ ధర్మపురి ప్రజల యొక్క అభిమానంతో నమ్మకంతో గెలిచి నలభై ఐదు రోజులు యాభై రోజులు దాకా వస్తుంది. మాకు మా ప్రాంతానికి సంబంధించిన ఇరిగేషన్ అధికారులు ఈ గారు సుధాకిరణ్ గారు కానీ, ఈ గారు ఖాన్ గారు కానీ, మా డి గారు కానీ, మేమందరు నాయకు డి గారు కానీ, రూపల నాయకు వీరంతా కూడా మా అధికారులందరూ కూర్చొని పెద్దలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కూడా అధికారులతో మాట్లాడడం జరిగింది. మేము సుధాకర్ రెడ్డి గారి చీఫ్ ఇంజనీర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒక వారం ఆరో తారీఖు రోజు ఉదయం ఒక రిప్రజెంటేషన్ ఇచ్చింది. సార్, నా ప్రాంతానికి సంబంధించిన రైతాంగానికి సాగునీరు కోసం నా ప్రాంతానికి రైతాంగం నీళ్లు ఇవ్వాలని చెప్పేసి వారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాను. వారు వెంబడే special collector, special secretary principal Seshadri ద్వారా ఈఎన్సీకి అదే సిఈకి పంపించడం జరిగింది. సిఈ గారు కూడా మాట్లాడడం జరిగింది. మేము స్వయంగా ఎందుకు వచ్చినామంటే ఈ ప్రాంత రైతాంగానికి ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా ఇరిగేషన్ అధికారులను సమన్వయం చేసుకుని ఎక్కడైతే రైతులకు తూములకు వచ్చే విధంగా ఎక్కడైతే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా స్వయంగా ఫీల్డ్ మీదకి వచ్చి వాస్తవాలు తెలుసుకొని, ఇంజనీర్ల ద్వారా వాస్తవాలు తెలుసుకొని ఎక్కడైతే ప్రభుత్వానికి ఇంకా దృష్టి తీసుకెళ్ళి ఈ డివిజన్కి సంబంధించి ఈ పరిధిలో కానీ మా డిఈ పరిధిలో కానీ లేని అంశాలు గిట్ట ఎస్సీ గారి సిఈ పరిధిలో ఉంటే ఆ అంశాలు వారి దగ్గర తీసుకెళ్ళటానికి మేము వారిని స్వయంగా తీసుకుని రావడం జరిగింది. మేము కోరిన వెంటనే మా ఇద్దరు is and మా డిఈలు మా వారి సిబ్బంది మొత్తం రావడం జరిగింది. మేము మేము ఒకటే కోరేది ఏంటంటే ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ తూముల విషయంలో పూట భవిష్యత్తులో కూడా ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా, రైతాంగానికి ఇబ్బంది జరగకుండా మన శాశ్వత పరిష్కారం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా రంగనాథ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఏదైతే చెరువు ఉందో ఆ చెరువు ధర్మపురి నియోజకవర్గం గుండెకాయ లాంటిది. మేము గతంలో కూడా చెప్పినాం, ఏదైతే కాళేశ్వరం లింక్ టు ఏర్పాటు చేస్తుందో లింక్ టు ద్వారా రంగనాథ ప్రాజెక్టుకు శాశ్వత పరిష్కారానికి ఏర్పాటు చేయాలని చెప్పినాం. అదేవిధంగా జగన్నాథ ప్రాజెక్టు కూడా లింక్ టు ద్వారా ఏర్పాటు చేయాలని చెప్పినాం. మన గతంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో అధికారులు ఉన్నటువంటి అధికారులు కానీ, గత ప్రభుత్వంలో పాలకులు కానీ, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఎక్కడ కూడా పట్టించుకోలే. కాళేశ్వరం లింక్ టు ఏం చేసినారు? కాళేశ్వరం వెలగటూరు దగ్గర లిఫ్ట్ ఏర్పాటు చేసుకుని వెలగటూరు నుంచి డీకొండ దగ్గర రిజర్వాయర్ ఏర్పాటు చేసి డీకొండ నుంచి కరీంనగర్ మిడ్ మానేరు, మిడ్ మానేరు నుంచి పైకి నీళ్లు పట్టుకుపోతున్నారు. మేము ఒక యాభై రోజుల లోపల ఈ ప్రాంతానికి సంబంధించిన రైతుల పక్షాన కదా ఇరిగేషన్ అధికారుల నుంచి వారికి ఉన్నటువంటి టెక్నికల్గా వాళ్ళు ఇచ్చినటువంటి నాకు సలహాలు కానీ సూచనలు కానీ, సార్ ఇక్కడ ఇక్కడ ఈ విధంగా చేసుకోవాలి, ఈ విధంగా చేసుకుంటే మన రైతులు చాలా అన్ని విధాలు మేలు జరుగుతున్నటువంటి ఆలోచనని వారికి వారి ద్వారా ఆ పూర్తి విషయాన్ని కూడా చెప్పిన తర్వాత వెంబడి సంబంధించిన అధికారులు చెప్పడం జరిగింది. ఈరోజు శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా రైతులందరినీ కోరడం జరుగుతుందంటే ఎవరు కూడా ఇబ్బంది వరకు ఉంది. ప్రభుత్వం ఈసారి దేవుడు చల్లగా చూడక SRSP సంబంధించిన డెడ్ స్టోరీ ఉంది, వారబంద్ ఉన్నది. ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా వారి నీళ్లు రావడం జరుగుతుంది. అధికారులు కూడా ఆ విధంగానే పనిచేయడం జరుగుతుంది. ఏ ఎక్కడ ఏ రైతు ఇబ్బంది పడ్డా నేరుగా నాకు ఫోన్ చేయండి, అధికారులకు ఫోన్ చేయండి, వెంబడి దీనికి సమాధానం చెప్తాం. ఈ వారబందీ ఎందుకంటే SRSP సంబంధించినటువంటి రాబోయే ఎండాకాలం ఉన్నది. ఎండాకాలంలో కూడా ఇవి తెలంగాణ ప్రాంతానికి ఆ SRSP ఆధారపడ్డ ఆ ఏదైతే ప్రాంతాలని వాటి కూడా తాగునీరు ఇవ్వాలి. మినిమం తాగునీరు ఇవ్వలే పరిస్థితి వస్తే చాలా ప్రమాదకరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు మరి ఈ ప్రాంతాన్ని నీళ్లు వదలడం జరుగుతున్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ మా రైతులందరూ కూడా మీ ప్రాంత శాసనసభ్యుడిగా నేను ఒకటే మాటిస్తున్నా, మనకు సాగునీరు కోసం రైతులంతా కూడా మన తలాపు గోదావరి ఉంటాయి, మనకు శాశ్వత పరిష్కారం ఎక్కడ కూడా వెతకలే. ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు SRSP ద్వారా వచ్చినటువంటి ఏదైతే ఎస్ఆర్ఎస్ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కానీ, పెద్ద రాజశేఖర్ గారు ఏర్పాటు కాంగ్రెస్ హయాంలో ఉన్నటువంటి ఈ వరద కాలువతో సోర్స్ తప్ప శాశ్వత పరిష్కారం కూడా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే స్వయాన ఇరిగేషన్ మినిస్టర్ గారు మన హరీష్ రావు గారు వచ్చి పత్తిపాకలో రిజర్వాయర్ ఏర్పాటు చేస్తా, ఏర్పాటు చేసి పత్తిపాకను రిజర్వాయర్ ఏర్పాటు చేసి ధర్మారం వెలుగటూరు ఆ ప్రాంతం అంతా నీళ్ళు ఇస్తాను. ఇప్పటి వరకు అసలు అసెంబ్లీ సాక్షి కూడా ముఖ్యమంత్రిగా ప్రకటన చేసింది, ఏది కూడా అమలు కాలేదు. ఏదేమైనప్పటికీ కూడా మరి ఈ ప్రాంతానికి సంబంధించి పగిడపల్లి మండలం కానీ, గొల్లపల్లి మండలం కానీ, వెలుగటూరు మండలం కానీ ఇప్పుడు ఏదైతే వరద కాలువపై ఆధారపడిన తూముల మీ ఆధారపడ్డ రైతాంగానికి రంగనాలపల్లి ప్రాజెక్టు, జగన్నాథ ప్రాజెక్టు సంబంధించి ఆధారపడ్డ రైతాంగానికి చివరి ఆయకట్టు వరకు నీళ్ళు ఇచ్చే విధంగా అధికారులతోని మా అధికారులందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. నేను పెద్ద సుధాకర్ రెడ్డి గారు, ఈసీ గారు కూడా చెప్పినాను, మా ఈ గారు కానీ డిఈ గారు, మా అధికారులు ఎప్పుడు ఫోన్ చేసిన వెంబడి స్పందించి రావడం జరుగుతుందన్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ మా రైతులకు కూడా అదే తూములు వలగొట్టడం కానీ, ఏదైతే బాగా నీళ్లు వస్తున్నాయని చెప్పేసి నా చెరువు నిండిందిగా, నా నా రైతుగా నా చెరువు నిండింది, పక్కన పోతే ఓవర్ఫుల్ అయిన పంట పొలాలు నష్టపోతున్నాయని చెప్పి రైతాంగాన్ని మేము మనవి చేస్తున్నాం. మీ పంట పొలాలు నష్టపోతే నాకు మా మా దృష్టి తీసుకురండి, నా కలెక్టర్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్దాం. తీసుకెళ్ళి ఎంత నష్టం జరిగిందో ఆ నష్టాన్ని ప్రభుత్వం ద్వారా ప్రయత్నం చేద్దాం. అది రావడమా వస్తే దానికి వయబులా కాదనేది మేము నలభై యాభై రోజులు అయితే ప్రభుత్వానికి వచ్చి అవి మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం తప్ప మనకు నీళ్ళు వచ్చినాయి కింద రైతుకు మనం ఇబ్బందికరంగా దాన్ని ఆ ఒక తూముని కానీ అవన్నీ ధ్వంసం చేద్దాము, లేదా ఇంకేదో మిషన్ తీసుకొచ్చి ఇబ్బంది పెడదామనే ఆలోచన రైతాంగం చేయొద్దని చెప్పేసి నేను చేతులు జోడించి రైతులకు మనవి చేసుకుంటూ ఈ యొక్క రైతులు కూడా ఎప్పుడు కూడా మీకు నీళ్ళకి సంబంధించిన విషయంలో పట్ల అన్ని విధాలు కూడా మీ నీళ్లు అందిస్తామనే విషయాన్ని కూడా ఈ ప్రాంత రైతులు కూడా మీకు తెలియజేస్తున్నాం. పెద్ద జీవన్ రెడ్డి గారు కూడా చెప్పినారు, ఈ యొక్క వెలుగు మన పెగడపల్లి మండలం కానీ, అదే గొల్లపల్లి మండలం కానీ, వెలుగుటూరు మండలం కానీ, ఈ మూడు మండలాలు, అదేవిధంగా SRSP సంబంధించినటువంటి ఆ మేడారం చెరువు మీద ఆధారపడ్డ ఏదైతే మన మేడారం ధర్మారం మండలం ఉన్నటువంటి సూరారం కానీ, గొల్సలపేట కానీ, పాతగూడూరు కానీ ఆ ప్రాంతానికి సంబంధించిన నీళ్ళ విషయం పొద్దున కూడా ఈఎన్సీ గారితో మాట్లాడితే కరెంటు ఏదో లిఫ్ట్కి సంబంధించిన కరెంటు ప్రాబ్లం ఉన్నదని అది కూడా ఈ రెండు రోజుల పరిష్కారం చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మినిస్టర్ గారి దగ్గర కూడా నేను స్వయంగా రెండు రోజుల తర్వాత వెళ్ళి ఆ సమస్య కూడా పరిష్కారం చేస్తా అని చెప్పి ధర్మపురి రైతులందరూ కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను.